నమస్తే, నేను Priya. Welcome to V N voice of nation. Sangareddy జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని జన్మభూమి వెంచర్లో రెచ్చిపోయిన కబ్జారాయులు తమ సొంత ఫ్లాట్లో ఇల్లు కట్టుకున్న అమాయకులపై దౌర్జన్యం దాడి చేసి జేసీబీలతో ఇండ్లను కూల్చివేత. అమీన్పూర్ పిఎస్లో బాధితులు ఫిర్యాదు. జేసీబీలను జేసీబీ డ్రైవర్లను అదుపులోకి తీసుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దాడి చేశారని, తమకు రక్షణ కావాలి అని, తమకు న్యాయం చేయాలి అని బాధితులు ఆందోళన. ల్యాండ్ మాఫియా నుండి తమకు రక్షణ కల్పించాలి అని మీడియాను వేడుకున్న బాధితులు.
నాకు నంబర్ లేదు, ఫోన్ చేయాలి.
అన్నం చేయమను. నువ్వు నా మీద కానీ నువ్వు రాని నేను చెప్తా, నువ్వు నా మీద రాని నేను చెప్తా.
చంపుతావా? చంపుతావా? మమ్మల్ని చంపుతావా? జేసీబీ మీద పంపిస్తావా?
అటే లడమడు, అటే లడమడు. నువ్వు తీ, ఇగో రికార్డ్ అవుతుంది అన్న, తీ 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 తీ. కానీ అగో చూడు, అగో చూడు, ఎట్లా ఎట్లా దౌర్జన్యంగా అన్యాయంగా మనిషి మీద, ఆడ మనిషి మీద ఎక్కిస్తున్నారు చూడండి, చూడండి. ఏ అడ్డమడు.
గేట్ కూడా పడతాను, గేట్ కూడా పడతాను.
లేదు, ఇంటికెళ్ళి పెట్టాలి. వీడియో ఉన్నాయిగా, పలగొట్ట వెళ్ళిపోదామా?
నేను చెప్తే వినకుండా చెప్పండి, ఇట్లా నేను కన్స్ట్రక్షన్ జరిపించుకుంటున్నాగా నా మీద కొన్ని.
సార్ ఇదంతా సార్ మీడియా వాళ్ళకి చెప్పేది ఏంటంటే ఇదంతా టీఆర్ఎస్ ప్రభుత్వమే చేస్తుంది. మేము కరాఖండిగా చెప్తున్నాం, మమ్మల్ని ఏం చేసినా పర్వాలేదు, ఏమైనా పర్వాలేదు. ఈ ప్లాట్ల కోసం మేమేమి ఇంత దౌర్జన్యం అంతా టీఆర్ఎస్ఏనండి.
మొత్తం ఈ దౌర్జన్యం చేసేది మొత్తం ఈ టీఆర్ఎస్ వాళ్ళేనండి ఇదంతా. జర కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి జర మాకు జెన్యున్గా పనిచేస్తారని, మాకు న్యాయం చేస్తారని విన్నపని.
ఈ కనీసం రేవంత్ రెడ్డి గారు మీకు మా విన్నపాన్ని వినవించుకుంటున్నాం సార్. దయచేసి ఈ ప్రభుత్వం అనేది మళ్ళీ మాత్రం వస్తే మా సెంటు భూమి కాదు కదా, మేము మొత్తం ఇదైపోయేది.
మాకు అన్ని ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి సార్. ఒరిజినల్ డాక్యుమెంట్స్, లింక్ డాక్యుమెంట్స్ అన్ని ఉన్నాయి మాకు.
మాకు అసలు దయచేసి ఈ టీఆర్ఎస్ వాళ్లే వెనుకుండి నడిపించేది, టీఆర్ఎస్ నాయకులే.
అన్ని ఉన్నా కూడా మన దౌర్జన్యం చేస్తున్నారు మా మీద. పింగిలి సదీర్ రెడ్డి, ఏదో యాదగిరి అని ఓ వకీల్ వచ్చాడు, ఆయన కూడా ఇప్పుడు చేయించింది మొత్తం యాదగిరి వకీల్ అని ఆయన నిలబడి చేయించాడు ఇవన్నీ
మేము ఎవ్వరికీ భయపడాల్సింది లేదు. ఇప్పుడు మాకు కాంగ్రెస్ టైగర్, మాకు కాంగ్రెస్ టైగర్ ఎవరు? రేవంత్ రెడ్డి గారు వచ్చారు, మాకు భయం లేదు, ఆయన మా వెనకాల ఉన్నారు, మాకేం భయం లేదండి. ఇప్పుడు మేము అందుకే ఇంత ముందుకు వచ్చాము. ఇన్ని రోజులు సాటుకు ఇంట్లో ఉండి భయపడి భయపడి చచ్చామండి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మాకు న్యాయం జరుగుద్దని మేము మీడియా ముందుకు వచ్చి ఇంత ధైర్యంగా మేము తలెత్తుకొని చెప్తున్నాము అంటే మాకు రేవంత్ రెడ్డి గారు అండ ఉన్నారనే, ఆయన మాకు న్యాయం చేస్తారు, మా ప్లాట్లు మాకు వస్తాయి ఖచ్చితంగా, మా కష్టార్జితం ఎక్కడ పోదండి, సెంటు భూమి పోకుండా మాకు ఇప్పిస్తారనే నమ్మకంతోనే మేము మరీ మరీ సార్కి మీడియా వాళ్ళ మరీ మరీ కోడుకుని చెప్తున్నామండి. మా బాధ వర్ణనాతీతం, మేము ఎంత చెప్పుకున్నా వదలలేదండి. టీఆర్ఎస్ వాళ్ళని బొంద పెట్టండి, వాళ్ళని ఏం చేస్తారో ఎట్లా చేస్తారో మాకు తెలియదండి. ఇది చేసేది ఈ గుండాలు, ఈ రౌడీలు, ఈ రౌడీ పోతే నలుగురికి న్యాయం జరుగుద్దండి. ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తామండి, ఎక్కడ చెప్పమంటే అక్కడ చెప్తాం, మాకేం భయం లేదు, మేము ఖచ్చితంగా భయపడాల్సింది లేదండి. దయచేసి రేవంత్ రెడ్డి గారు మీరు మా సమస్యను చక్కదిద్దాలని, మా ప్లాట్లు మాకు ఇవ్వాలని మేము మరీ మరీ వేడుకుంటున్నాం సార్. దయచేసి మీడియా వాళ్ళకు కూడా మీ అందరికీ మీరు వచ్చి మమ్మల్ని ఇచ్చేసినందుకు సార్ మీకు చాలా చాలా ధన్యవాదాలు సార్. మాకు మాత్రం మమ్మల్ని బయటపడేయండి సార్ ఈ సమస్య నుంచి.
సార్. ఒక రోజు ముందు సార్ సెవెంత్ నాడు సాయంత్రం ఏడు ఏడో తారీఖు నాడు సాయంత్రం వచ్చారు సార్ వీళ్ళు. ఒక అక్కడి నుంచి ఒక ముగ్గురు మనుషులు వచ్చారు. వచ్చి అక్కడ నుంచి మొత్తం చూపించుకుంటూ ఉన్నారు సార్ వీళ్ళు. మేము మేము ఈ దగ్గర ఉన్నాం, మేము అక్కడ నుంచి వచ్చేసి మొత్తం ఇవన్నీ చూపిస్తున్నారు. ఇదంతా మొత్తం డిస్మెంట్ చేయాలి వీళ్ళు అని యాదగిరి వకీల్ గణేష్ గణేష్ యాదవ్ ప్లస్ యాదగిరి వకీల్ అడ్వకేట్ వాళ్ళు వచ్చి మొత్తం ఇదంతా డిస్మెంట్ చేయాలని వీళ్ళు చూస్తున్నారు సార్.
గణేష్ యాదవ్.
మొత్తం మాయే సార్ ఇవన్నీ ఈ ప్లాట్లన్నీ ఈ రకంగా మాకు చేసి మేము మొన్న ఏ రోజు కనిపించేసి
Early morning eight twenty eight twenty.
Eleventh eleventh నాడు మార్నింగ్ అనుకోకుండా వచ్చి ఈ రకంగా అటాక్ చేసి ఇంత ఘోరంగా చేసింది సార్ మాకు.
అంతకుముందు అంతకుముందు వీళ్ళు రెక్కీ చేశారు సార్, మొత్తం రెక్కీ చేసుకొని చూసుకొని ఎట్లా ఏంటి అని చెప్పేసి అతను అతను యాదగిరి అంటే మేము మీకు ఎట్లా వస్తా నేను చూస్తానని చెప్పి అనుకుంటే వెళ్ళిపోయాడు.
మొత్తం రెండు రోజుల నుంచి వీళ్ళంతా చూస్తున్నారు చూస్తున్నారు వీళ్ళు ఎట్లా చేయాలి ఏం చేయాలి.
ఆ రోజంతా ఒక రోజు
నా పేరు రమాదేవి. ప్లాట్ వచ్చేసి మా అల్లుడిది అన్నమాట. అంటే మేము మా అల్లుడికి మేము కొన్ని కట్నం కింద ఇచ్చాము. అయితే మేము కష్టపడి చాలా కష్టపడి పైసా పైసా కూడబెట్టి మేము కొని పిల్లలకు ఏదో కట్నం కింద వాళ్ళకి మంచిగా ఇదవుతుంది కదా అని ఇస్తే ఈ రకంగా అంటే దా చెప్పాలంటే వీళ్ళు వాళ్ళు వస్తున్నారని కానీ రాజకీయ నాయకుల అండదండలు మాత్రం ఉన్నాయండి. ఎటు చేసి ఈ సమస్య రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి మా అందరికీ, మా ఎంతమంది ఉన్నామో ఇంతమందికి మా అందరికీ తప్పకుండా న్యాయం చేయాలని మీ టీవీ వాళ్ళందరికీ మేము వేడుకుంటున్నాము. మీ దయ వల్లనన్నా మా ప్లాట్లన్నీ బయటపడాలి. మేము కష్టపడి సంపాదించుకున్న ప్లాట్లు మాయి మాకు ఇప్పించాలి. చాలా భయం ఉందండి. మేము లోపలికి రాకుండా కూడా చుట్టూ గోడలు పెట్టేశారు, అన్ని కబ్జాలు చేశారు. ఇదా అండి ఇట్లా చేస్తారా అండి కబ్జాలు? ఇట్లా ఇచ్చేస్తారా అండి? మాలాంటి వాళ్ళ దగ్గర సంపాదించి వాళ్ళు ఏం బాగుపడతారండి? ఏం చేస్తారండి? ఈ రాజకీయ నాయకులు మాకేదో చేస్తారు, అండదండగా ఉంటారనుకుంటే మాకే అన్యాయం చేస్తే మేము ఎక్కడ పోవాలండి? తప్పకుండా రాజకీయ నాయకులు అండదండలు ఉన్నాయి. వాళ్ళు వెనకాల ఉన్నది ఎవరో మాకు తెలియదు. వాళ్ళు వెనకాలండి వీళ్ళని ముందు నడిపిస్తున్నారు. అదెవరో మీ టీవీ వాళ్ళందరికీ ధన్యవాదాలు. తప్పకుండా మీరు అందరు వాళ్ళు ఎవరో తెలుసుకొని తప్పకుండా మా అందరికీ మీరు న్యాయం చేస్తే మీకు జన్మంతా రుణపడి ఉంటామండి. మా ప్లాట్లు మాకు ఇప్పించండి.